మార్పు ధారావాహిక నాలుగవ భాగం. రచన సుధా విశ్వం. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. భాగవతంలోని ఒక పద్యాన్ని అపహాస్యం చేస్తాడు డైరెక్టర్ పరాక్రమ్. అతని కొడుకు సాకేత్ వేగంగా కారు నడిపి యాక్సిడెంట్కు గురై ఐసీయూలో చేరుతాడు. పరాక్రమంలో కొంత మార్పు గమనించిన అతని తల్లి శారదమ్మ మంచి సినిమాలు తీయమని కొడుక్కి చెబుతుంది. ఆ రోజే ఆమె మరణిస్తుంది. ఆమె మరణంతో పరాక్రమంలో కొంత మార్పు మొదలవుతుంది. పరబ్రహ్మశాస్త్రి గారి మాటల ప్రభావం కూడా అతని పైన పడుతుంది. ఇక మార్పు ధారావాహిక నాలుగో భాగం వినండి. ఎన్నిసార్లు ప్రయత్నించినా స్పందించుట లేదు అనే వస్తోంది మాలిని నెంబర్. రంగనాథ్ నెంబర్కు కాల్ చేశాడు పరాక్రమం. అది అంతే. ఏమైందో, ఎలా ఉన్నారో, వాళ్ళింటికే వెళ్దామండి అంది జయంతి ఆందోళనగా. సరేననుకుని వాళ్ళింటికి వెళ్దాం అనుకుంటూ ఉండగా కొరియర్ వచ్చింది. సార్, నిన్న వచ్చాను కానీ ఇంట్లో ఎవరూ లేనట్లున్నారు, అందుకే మళ్ళీ ఇప్పుడు తెచ్చాను అంటూ ఇచ్చాడు. ఎక్కడికి వెళ్దాం అనుకుంటే గుర్తొచ్చింది. నిన్న మధ్యాహ్నం ఎప్పటినుంచో రమ్మని పిలుస్తున్న జయంతి ఫ్రెండ్ ఇంటికి లంచ్కి వెళ్ళారు. ఓకే, అవునా, thanks మళ్ళీ తెచ్చి ఇచ్చినందుకు అన్నాడు మృదువుగా. భలేవారే, అది నా డ్యూటీ సార్. ఈ మధ్య మీ సినిమాలు రావట్లేదండి సార్. మీరు మొదట్లో తీసిన సినిమా చూసి మీ అభిమానిని అయ్యాను సార్. కానీ రోజురోజుకి మేము మా పిల్లలతో కలిసి ఆనందంగా చూసే సినిమాలే కరువైపోయాయి. అందుకే సినిమాలు చూడడమే మానేశాను. మా ఫ్రెండ్స్ పిల్లలు కొందరు మీ సినిమాల ప్రభావంతో భ్రష్టు పట్టిపోయారు. అది చూసి నేను జాగ్రత్త పడుతున్నాను అన్నాడు ఆవేదనగా. ఇప్పుడు కోపం రాలేదు పరాక్రమ్కు. ఎంతో ప్రశాంతంగా, నీ వంటి అభిమానిని నేను కోల్పోను. ఇక నుంచి నువ్వు నీ పిల్లలతో కలిసి చూసి ఆనందించే సినిమాలే తీస్తాను. పిచ్చి కామెడీ కానీ వల్గర్ దృశ్యాలు కానీ ఏమీ లేకుండా అందరికీ ఉపయోగపడే సినిమాలు తీస్తాను. మా అమ్మకు ఇచ్చిన మాట తప్పను అని దృఢంగా అంటూ అతని భుజం తట్టాడు. ఆ మాట చెప్పారు చాలు, చాలా సంతోషంగా ఉంది సార్, త్వరగా తీయండి సార్ అని తన ఆనందాన్ని వ్యక్తం చేసి వెళ్ళాడు కొరియర్ బాయ్. ఇంతకీ ఈ కొరియర్ ఎక్కడి నుంచి వచ్చింది అన్నాడు భార్యతో. ఎవరబ్బా అనుకుంటూ విప్పి చూసింది జయంతి. కొరియర్ కవర్ పైన ఏమీ పేర్లేదు. గబగబా విప్పి చూస్తే ఒక ఉత్తరం ఉంది. చదవకుండానే చివరి లైన్ చూసింది. అక్కడ మాలిని అని రాసి ఉంది. మొదటి లైన్లో జయంతి పేరుతో ఉన్న ఉత్తరం అది. అందులో విషయాలు పైకే చదివింది. జయంతి, అన్ని విషయాలు నీకు చెప్పాలనే ఈ ఉత్తరం. దయచేసి పూర్తిగా చదువు, కానీ నన్ను అసహ్యించుకోకు. మొన్న సాకేత్కి యాక్సిడెంట్ అయిన రోజే మావాడు వాడి ఫ్రెండ్స్ కలిసి పబ్లో ఎవరో అమ్మాయిని రేప్ చేసి చంపేశారట.
అది తెలిసి పోలీసులకు లొంగిపోమని నేను చెప్పాను. వాడి పొగరు సంగతి నీకు తెలుసు కదా, నా మాట ఖాతరు చేయలేదు. ఈయనేమో ఎలాగైనా బెయిల్ తెప్పిస్తా వాడికి, కన్న తల్లివై ఉండి వాణ్ణి జైలుకు తోస్తావా, బుద్ధి ఉందా నీకు అని గొడవ. నాకు చచ్చిపోవాలన్నంత బాధ కలిగింది. ఆ అమ్మాయిని అంత దారుణంగా చంపితే వీడిని ఇలాగే వదిలేస్తే ఎలా? ఇంకా ఏవేవో ఊహలు వచ్చి మనసంతా ఆందోళన. చివరకు వీడు వీడి ఫ్రెండ్స్ కలిసి నా కూతురును కూడా ఇలాగే చంపేస్తారేమో, సొంత చెల్లి కదా అనే భావన ఉంటుందా? ఉండదు. ఎందుకంటే ఒకసారి దాంతో కూడా అసభ్యంగా ప్రవర్తించాట వీడు. ఎందుకురా అలా చేస్తున్నావు, బుద్ధుందా నీకు అని ఇది అంటే, మనిద్దరం హీరో హీరోయిన్స్గా నటించాం కదా, ఇది అంతే, అలాంటి ఫీలింగ్స్ ఏమీ పెట్టుకోకు అన్నంట. ఇలా పిచ్చిగా మాట్లాడితే అమ్మకు నాన్నకు చెబుతాను అన్నదట తను. చెప్పు, నాన్న ఏమి అండు, అలా అనేవాడైతే అది తప్పైతే నిన్ను నన్ను హీరో హీరోయిన్లుగా పెట్టి సినిమా తీస్తాడా అన్నట్ల వ్యంగ్యంగా. ఇది ఏమనాలో తోచక అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి నాకు చెప్పింది తర్వాత. వీడు ఇంతగా చేజారిపోతున్నాడని తెలిసి వ్యధ చెందాను. ఓసారి మీరేమో వాడికి ఏదడిగితే అది కొనడం, ఏదంటే అది చేస్తున్నారు, వాడు గర్ల్ ఫ్రెండ్స్ అంటూ తిరుగుతున్నాడు, సర్వనాశనం అయిపోతున్నాడు అన్నాను ఆయనతో ఆవేదనగా. నీ భ్రమ, వాడి వయస్సు అలాంటిది, ఈ వయసులో కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాడు అని నా మాట కొట్టిపారేశారు. అది కాదు, చెప్పేది వినండి, వాడు సొంత చెల్లిలో కూడా ఆడదాన్నే చూస్తున్నాడు. నా మాట విని పిచ్చి సినిమాలు ఆపేయండి, నా కొడుకును నాకు దక్కించండి. ఏదో ఒకటి కల్పి చెబుతున్నా వాడిపైన, వయసుకు తగ్గట్టుగా ఎంజాయ్ చేయని, పోయిన కాలం తిరిగిరాదు అని నా మాట వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అందుకే ఏదో ఒకటి చెప్పి కూతుర్ని హాస్టల్లో పెట్టాను, అక్కడే బెటర్ అని. జయంతి, ఒకవేళ అది ఇక్కడికి వస్తానంటే రానివ్వద్దు, ఇలాంటి వాడి తల్లిగా బతకడానికి అసహ్యం వేస్తోంది. బహుశా ఈ ఉత్తరం నీకు అందే టైంకి నేను ఈ భూమిపైన ఉండను, వాణ్ణి చంపి నేను చస్తాను. అందుకే నా కూతురు జాగ్రత్తలు నీకు అప్పచెప్తున్నా. వచ్చే జన్మలో ఆ భగవంతుడు మనల్ని కలిపితే అప్పుడే నిన్ను కలిసి నీ రుణం తీర్చుకుంటా. బై ఫర్ ఎవర్, నీ మాలిని. ఇది ఆ ఉత్తరంలోని సారాంశం. వెంటనే కారులో బయలుదేరారు ఇద్దరు. రంగనాథ్ ఇంటికి కారు పరుగులు తీసింది. ఆ బంగ్లాకు వెళ్ళేసరికి మెయిన్ డోర్ దగ్గరగా వేసి ఉంది. ఎవరూ లేరు. తలుపు తట్టారు. అది టక్కుమని తెరుచుకుంది. లోపలికి చూశారు. అక్కడ హాల్లో రంగనాథ్ ఒక్కడు కూర్చుని ఉన్నాడు. ఒక్కరోజుకే ఎలా మారిపోయాడు అనుకుంటూ చూశారు. ఇంతలోనే రంగనాథ్ తన లైసెన్స్డ్ రివాల్వర్తో కాల్చుకోబోతున్నాడు. సినిమాలోలాగా తలకు గురిపెట్టుకున్నాడు. ఇంకో క్షణం ఆగితే పేలిపోయేదే. కానీ అప్రమత్తమైన పరాక్రమ్ స్పీడ్గా వెళ్ళి అతని చెయ్యి లాగేశాడు. గుండు పక్కకు దూసుకుపోతూ రివాల్వర్ దూరంగా పడింది. అతని స్థితి చూసి చాలా బాధపడింది జయంతి. ఏంటిది రంగా, ఇలా ఇంతలా డీలా అయిపోయావు? మాలిని ఏది? నేను విన్న నీ కొడుకు విషయం నిజమేనా? అసలు ఏం జరిగింది అని అడిగాడు పరాక్రమ్. స్నేహితుని పట్టుకుని బోరుమన్నాడు రంగనాథ్.
డబ్బుంటే ఏదైనా చేయగలను అనుకున్నాను. కానీ అది నిజం కాదని ఇప్పుడు అంతా అయిపోయాక తెలిసింది. మా వాడి గురించి ఎంతో దిగులు చెందింది మాలిని. నాతో ఎంత చెప్పినా నేను తన మాటలు పట్టించుకోలేదు. ఇక నాకు చెప్పడం అనవసరం అనుకుందేమో, నిద్ర మాత్రలు మింగి చనిపోయింది. నేను అదేమీ పట్టించుకోకుండా పెద్ద క్రిమినల్ లాయర్కి కాల్ చేశాను. కానీ ఆయన చేతులెత్తేశారు. మీ వాడికి బెయిల్ కష్టం అన్నాడు. పోలీస్ అధికారులతో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా అదే చెప్పారు. చనిపోయిన అమ్మాయి తరఫున అశేష జనవాహిని నిరసన వ్యక్తం చేశారు వివిధ మాధ్యమాల ద్వారా. నిన్నట్నుంచి అదే వార్త అన్ని ఛానళ్లలో. అందుకని కేసు గట్టిగా బిగుసుకుంది, ఏమీ చేయలేమన్నారు పోలీసులు. వాణ్ణి తీసుకెళ్లారు. ఇలా ఒక్కడిని బంగ్లాలో పిచ్చివాళ్లా కూర్చున్నా. డబ్బుంటే ఏమైనా చేయొచ్చు అనుకున్నాను. కానీ చేసిన పాపాలు శాపాలుగా మారి కాటు వేస్తాయనుకోలేదురా అంటూ విలపించాడు. అతన్ని ఓదార్చి మాలిని ఎక్కడ్రా అని అడిగాడు. బెడ్రూంలో అని అటు చూపించాడు. జయంతి పరుగెత్తి రూమ్ వద్దకు వెళ్ళింది. తలుపు దగ్గరగా వేసింది. తలుపు తొయ్యగానే ఓపెన్ అయింది. అక్కడ బెడ్ ఖాళీ. అంతటా వెతికింది మాలిని కోసం, ఎక్కడా కనిపించలేదు. ఏమండి గట్టిగా అరిచింది. ఏమైంది జయంతి అంటూ పరుగున వచ్చాడు పరాక్రమ్. వెనుకగా రంగనాథ్. బెడ్ వైపు చూపించింది. అక్కడ ఎవరూ లేరు. నిజం చెప్పరా, మాలిని ఏది? అయ్యో ఇక్కడే పొద్దున్నే చనిపోయి కనిపించింది. ఇదిగో ఈ ఉత్తరం కూడా అక్కడ టేబుల్ పైన ఉంది. అటు చూస్తే లెటర్ కూడా లేదు. వీడికి మతిపోయిందా అనుకున్నాడు పరాక్రమ్. ఇన్ని సమస్యలు ఒకసారిగా చుట్టుముట్టేసరికి మెదడు దెబ్బతిన్నట్లుంది అనుకున్నాడు. సరేలే, కానీ నువ్వు పద, ఇంటికి వెళ్దాం, కొద్ది రోజులు అక్కడే ఉండు అని అతన్ని తీసుకుని కారెక్కారు. పక్కన అవుట్ హౌస్లో ఉంటున్న ముసలి వీరయ్యను పిలిచి బంగ్లా చూసుకోమని చెప్పి బయలుదేరారు. మాలిని ఏమైంది? తరువాయి భాగంలో. ఇంకా ఉంది మార్పు ధారావాహిక 5వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం TeluguKathalu.com visit చేయండి. Thank you.